Please like, share, subscribe my YouTube channel Srinu Pentakota. Shri Durgalamma అమ్మవారి దేవస్థానం, పూర్ణ మార్కెట్, విశాఖపట్నం. శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవములు మరియు శివరాత్రి ఉత్సవాలు పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుండి ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు విశిష్ట అలంకరణములు మరియు పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైనది. ఇరవై మూడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారము సౌభాగ్యలక్ష్మి అలంకారము అంటే గాజులతోటి అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఇరవై ఐదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మంగళవారము తొలేళ్ళు కార్యక్రమం జరుగుతుంది. ఇరవై ఆరవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము బుధవారము మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి కుంకుమార్చనలు, దర్శనములు, శూలాల పండగ, భక్తులు అగ్నిగుండము త్రొక్కుట, రాత్రి పన్నెండు గంటలకు శ్రీ అమ్మవారి నేత్రోత్సవం తొలి పూజ అత్యంత వైభవంగా జరగబడును. ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అంటే గురువారము శ్రీ అమ్మవారి జాతర మహోత్సవము తెల్లవారుజాము మూడు గంటల నుండి దర్శనములు, భక్తులు ఘటాలతో వచ్చి శ్రీ అమ్మవారికి మొక్కులు చెల్లించుకునెదరు. మార్చి ఆరో తారీఖు గురువారము మారువారము పండగ, అష్టోత్తర శత పదార్థ నివేదన, నూట ఎనిమిది రకాల వంటకాలతో శ్రీ అమ్మవారికి నివేదన, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ, ఐదు వేల మంది భక్తులకు మహా అన్నదాన కార్యక్రమం.